లార్డ్స్ వేదికగా భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య జరిగిన మూడవ టెస్ట్ మ్యాచ్ అనేది హోరాహోరీగా సాగింది. మొదటి ఇన్నింగ్స్ నుంచి ఆఖరి సోమవారం జరిగిన మ్యాచ్ ముగిసే క్షణం వరకు కూడా అసలు ఎవరు గెలుస్తారో ఏంటనేది చాలా ఉత్కంఠభరితంగా సాగింది. ముఖ్యంగా ఈ మొ రెండో ఇన్నింగ్స్లో ఇంగ్లాండ్ జట్టు నూట తొంభై రెండు పరుగులకు ఆల్అవుట్ అవ్వడంతో ఇంగ్లాండ్ జట్టు ఓటమి, భారత జట్టు గెలుపు ఖాయం అనుకున్నారు. కానీ ఊహించని విధంగా అవుట్ అవ్వాల్సిన సమయంలో, అవుట్ అవ్వకూడని సమయంలో అవుట్ అయిన ఆటగాళ్ల వల్లనే ఈరోజు ఇంగ్లాండ్ జట్టు ఓడిపోయే మ్యాచ్లో కూడా గెలిచింది. అదే విషయాన్ని ఆ జట్టు కెప్టెన్ బెన్ స్టోక్స్ కూడా చెప్పుకొచ్చాడు. అసలు ఇంతకీ బెన్ స్టోక్స్ ఈ మ్యాచ్ అనంతరం తమ విజయంపై ఏం స్పందించాడో చూద్దామా? ఇదొక గొప్ప విజయం అనే నేను భావిస్తున్నాను. జోఫ్రా ఆర్చర్ అద్భుతమైన బౌలింగ్తో మా విజయంలో కీలక పాత్ర పోషించాడు. అయితే సరిగ్గా ఆరేళ్ల క్రిందట ఇదే రోజు ఇక్కడే రెండు వేల పంతొమ్మిది world one day world cup గెలిచాం. ఆ మ్యాచ్లో కూడా జోఫ్రా ఆర్చర్ ఒక అద్భుతమైన కీలక పాత్ర పోషించాడు. అందుకే ఈరోజు ఉదయం జోఫ్రా ఆర్చర్తో పాటు నేను బౌలింగ్ చేశాను. ఆర్చర్ ఏదో ఒక ప్రత్యేకమైనది చేస్తాడని నాకు అనిపించింది. నేను ఊహించినట్లుగానే రెండు కీలకమైన వికెట్లతో మ్యాచ్ను మా వైపు మలుపు తిప్పాడు. నిజానికి జోఫ్రా ఆర్చర్తో ఫస్ట్ స్పెల్ వేయించడం వెనకాల డ్రెస్సింగ్ రూమ్లో సుదీర్ఘమైన చర్చలు జరిగాయి. నాలుగో రోజు ఆట బ్రైడన్ కార్స్ అద్భుతమైన స్పెల్ వేశాడు. మంచి రిథంతో దూకుడుగా బౌలింగ్ చేశాడు. కానీ జోఫ్రా ఆర్చర్కు బంతినివ్వాలని నా మనసు కనిపించింది. రీ ఎంట్రీతో తొలి మ్యాచ్లో ఆడుతున్న అతను అద్భుతమైన ప్రదర్శన కనబరుస్తాడని నాకు తెలుసు. దేశం కోసం టెస్ట్ మ్యాచ్ గెలవడం కంటే ఇంకేం కావాలి? ఎవరికి ఏమీ అక్కర్లేదు. అదే మనస్తత్వంతో ఈరోజు మేము బౌలింగ్ చేసి గెలిచాం. షోయబ్ బషీర్ గాయంతోనే బ్యాటింగ్ చేయడంతో పాటు బౌలింగ్ చేసి ఆఖరి వికెట్ పడగొట్టాడు. అతను ఒక ఫైటర్. నిన్నటి కంటే ఈరోజు ఆట చాలా భిన్నంగా సాగింది. నిన్న ఎక్కువసేపు మైదానంలో ఉండాల్సి వచ్చింది. నిజాయితీగా చెప్పాలి అంటే నేను అలసిపోయాను. కానీ ఆ ఆట నన్ను ఆడేలా చేసింది. ఆల్రౌండర్గా మ్యాచ్పై ప్రభావం చూపేలాగా చేసింది. నాకు నాలుగు అవకాశాలు ఉంటాయి. ఆల్రౌండర్లకు కలిసి వచ్చే గొప్ప విషయం ఇది. ఒక విభాగం రాణించకపోతే మరొక విభాగం. అయితే ఈ మ్యాచ్లో ఖచ్చితంగా రిషబ్ పంత్ రన్అట్ అనేది మ్యాచ్ను మలుపు తిప్పింది అని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. నిజానికి రిషబ్ పంత్ కనుక క్రీజ్లో ఉంటే మా జట్టు జట్టు మొత్తం భయపడుతుంది. ఎందుకనంటే రిషబ్ పంత్ చాలా అద్భుతమైన ఆటగాడు. ఈ మ్యాచ్లో నేను ఒక కీలకమైన స్పెల్ వేశాను. నా ప్రదర్శన పట్ల నేను చాలా సంతోషంగా ఉన్నాను. రిషబ్ పంత్ను రన్అట్ చేయడం ఈ మ్యాచ్కు turning point. Extra cover fielding position చాలా కీలకమైనది. అందుకే నేను అక్కడ నిలబడ్డాను. రిషబ్ పంత్ పరుగు తీయడంతో తడబడ్డం నాకు కనిపించింది. ఇక వెంటనే బంతిని అందుకుని రన్అట్ చేశాను. అది మ్యాచ్ని మలుపు తిప్పింది. రిషబ్ పంత్ అద్భుతంగా ఆడతాడు. అతను ఎంత డేంజరస్ బ్యాటరో నాకు బాగా తెలుసు. ఈ ఉదయం అతన్ని జోఫ్రా ఆర్చర్ అవుట్ చేయడం నాకు హ్యాపీగా అనిపించింది. అతను త్వరగా అవుట్ అవ్వడం మాకు కలిసి వచ్చింది. కానీ జడేజా ఆఖరి వరకు మమ్మల్ని క్రీజులో భయపెట్టాడు. మైదానంలో పాతుకుపోయి మమ్మల్ని ఎక్కువగా ఒత్తిడి తీసుకొచ్చాడు. అతను ఒక గొప్ప ఆటగాడు. అయితే రెండు జట్లు కూడా అద్భుతమైన ప్రదర్శన చేశారు. నువ్వా నేనా అన్నట్లుగానే ఈ మ్యాచ్ సాగింది. నాలుగు రోజులు విశ్రాంతి తీసుకుని మళ్ళీ తిరిగి పుంజుకుంటాం. అయితే నాలుగవ మ్యాచ్ చాలా రసవత్తరంగా మారుతుంది. ఎవరు గెలుస్తారు అనేది నేను చెప్పలేను అంటూ చెప్పుకొచ్చాడు.